Hi friends, good morning. ఈరోజు నా మార్నింగ్ రొటీన్ మీతో కూడా షేర్ చేస్తాను. నేను ఎక్కువగా మార్నింగ్ 4 AMకే లెగుస్తాను. కొన్ని కొన్నిసార్లు 3 o'clockకి కూడా లెగుస్తాను అనుకోండి. నేను డైలీ 2 యాక్టివిటీస్ చేస్తాను. ఇండోర్లో వచ్చేసరికి యోగా చేసుకుంటానండి. అవుట్డోర్ వచ్చేసరికి ఈవినింగ్ వాకింగ్కి వెళ్తాను. సో మమ్మీ వాళ్ళతో, అత్తయ్య వాళ్ళతో ఈవినింగ్ వాకింగ్కి వెళ్తాను అనమాట. ఇంట్లో మాత్రం యోగా మార్నింగ్ చేసుకుంటాను. యోగా మ్యాట్ రోల్ అవ్వకుండా ఉండటానికి నేను బడీగాడి హెల్ప్ తీసుకుంటాను. వాడి కాలు ఇలా పెడతాను, కొంచెం సేపటికి అది సెట్ అయ్యేదాకా అది అలానే ఉంచుతుంది, పాపం హెల్ప్ చేస్తుంది రోజు. నా బాడీ షేప్ వచ్చేసరికి కర్వీగా ఉంటుంది, కొంచెం యాపిల్ షేప్ అని కూడా చెప్పొచ్చు. నేను కొంచెం ఎక్కువ తిన్నా కానీ నాకు బెల్లీ ఫ్యాట్ వచ్చేస్తుంది. అండ్ ఆర్మ్స్ దగ్గర కూడా ఫ్యాట్ ఎక్కువ వస్తుంది, చేతులు కూడా లావ్ అయిపోతాయి. నాకైతే యోగా ఫ్లోస్ ఎక్కువ చేయటం ఇష్టం, అందుకే నేను ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసేది బెల్లీ ఫ్యాట్కి, అలాగే హ్యాండ్స్కి రెడ్యూస్ అవడానికి, ఫ్యాట్ రాకోకుండా ఉండటానికి చేసుకుంటాను. నాకు జిమ్ ఎందుకో ఫస్ట్ నుంచి ఇష్టం లేదండి. చిన్నప్పటి నుంచి యోగా అలవాటు కాబట్టి యోగానే ఎక్కువ కంటిన్యూ చేస్తాను. అయిపోయిన తర్వాత బడీని వాకింగ్ తీసుకొచ్చాను. ఈ బర్డ్ వల్ల బడీ చాలా అప్సెట్ అయింది ఈరోజు. ఏమైందంటే ఒక బటర్ఫ్లై ఎగురుతూ ఉంది, దాన్ని చూసి ఇది చాలా ఎంజాయ్ చేస్తుంది. ఈ లోపు అది వచ్చి తీసుకెళ్ళిపోయి చంపేసింది. అప్సెట్ అయిపోయి చూడండి అసలు వెనక్కి కూడా తిరక్కోకుండా చిన్న చిన్న కాళ్ళు వేసుకుని ఎలా వెళ్ళిపోతుంది ఇంట్లోకి. బడీకి స్కిన్ చాలా డ్రై అయిపోవటం వల్ల డాక్టర్ అసలు బయటకు తీసుకెళ్ళొద్దన్నారు. కానీ ఏంటంటే వీడికి మేము వాకింగ్కి వెళ్ళి అది వెళ్ళకోకుండా ఉంటే చాలా ఫీల్ అవుతుంది. అందుకే వీక్లీ 3 టైమ్స్ అలా బయటకు తీసుకెళ్తాం. ఎక్కువ తిప్పను, కాలనీలోనే కొంచెం అటు ఇటు తిప్పేసి తీసుకొచ్చేస్తాను. వచ్చేసిన తర్వాత నేను షవర్ చేసేస్తాను. నా షవర్ రొటీన్ చాలా సింపుల్గా ఉంటుంది, వింటర్ కదా. ఇప్పుడైతే నేను వెనీలా వైబ్స్ యూస్ చేస్తున్నాను ప్లమ్ నుంచి, ఇది చాలా బాగుంటుంది. ఈ ఫేస్ వాష్ స్కిప్ చేసేసాను, ఇప్పుడు యూస్ చేయట్లేదు. అండ్ నా మార్నింగ్ స్కిన్ కేర్ రొటీన్ కూడా మీతో షేర్ చేస్తాను. వింటర్లో ఎక్కువ హైడ్రేషన్ ఇచ్చే స్కిన్ కేర్ యూస్ చేయాలి. నేనైతే మనం కొరియన్ స్కిన్ కేర్ ఉంటుంది కదా, అవే యూస్ చేస్తున్నాను. ఇది కొంచెం బడ్జెట్ ఎక్కువ అనిపిస్తే కనుక నేను బడ్జెట్ ఫ్రెండ్లీలో ఆల్టర్నేట్ ఆప్షన్స్ కూడా లింక్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ప్రొడక్ట్స్ కావాలి అంటే ట్యాగ్ చేస్తానండి. ఇప్పుడు ఏంటంటే కొరియన్ స్కిన్ కేర్ అలాగే ఇండియన్ స్కిన్ కేర్ వేట్ల మీద అయినా నైకాలో మంచి ఆఫర్స్ ఉన్నాయి. సో కొరియన్ స్కిన్ కేర్ కూడా మనకి బడ్జెట్లోనే వచ్చేస్తున్నాయి. ఇన్ కేస్ ఎవరైనా తీసుకోవాలి అంటే కనుక చెక్ చేయండి, మీకు అవసరమైతే చూడండి, తెలుసుకోవడానికైనా ఉంటుంది కదా అని షేర్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే టోనర్ అప్లై చేస్తున్నానండి. చాలా బాగుంటుంది రౌండ్ ల్యాబ్ వాళ్ళ టోనర్. స్కిన్ అయితే ఇన్స్టెంట్గా భలే మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. మీరు చూడండి కావాలంటే ఎంత హైడ్రేటింగ్ అయిందో. అండ్ మనకి ఏంటంటే స్కిన్ కేర్ తీసుకునేటప్పుడు డ్యాప్ చేస్తే మనకి ఎక్కువ గ్లో వస్తుంది అనమాట. అండ్ నేనేంటంటే 2 సీరమ్స్ యూస్ చేస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి సెంటలా అండ్ అసాటికా సీరమ్ అనమాట.
ఇది నేను ఎక్కువ డ్రై అయ్యే ప్లేసెస్లో అప్లై చేస్తాను. ఫస్ట్ నోస్ సైడ్స్న అండ్ చీక్స్ దగ్గర అప్లై చేసి మిగతాది నేను స్కిన్కి అప్లై చేస్తాను అనమాట. జస్ట్ 2 డ్రాప్స్ 3 డ్రాప్స్ తీసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. జెల్ టైప్లో ఉంటుంది, మీకు ఈజీగా అప్లై చేసేయచ్చు. స్కిన్ అయితే ఎంత ఫ్లాలెస్గా వస్తుందో, భలే మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఇది ఎక్కువ ప్రైస్ అనిపిస్తే కనుక మామాఎర్త్లో అలోవెరా జెల్ ఉంటుంది, అదైనా యూస్ చేయొచ్చు. నెక్స్ట్ నేను స్నేల్ మ్యూస్ అప్లై చేస్తాను. సో సెకండ్ సీరం అని చెప్పొచ్చు. మీరు ఒకటే సీరం అప్లై చేసి స్నేల్ మ్యూస్ అప్లై చేసుకోవాలంటే అలా అయినా చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. నా స్కిన్ ఏంటంటే మనం 30స్లోకి వచ్చిన తర్వాత కొంచెం స్కిన్లో చేంజెస్ వస్తూ ఉంటే మనం కేర్ కూడా ఎక్కువ తీసుకోవాలి. స్కిన్ ఎక్కువ డ్రై అవుతూ ఉంది, అందుకనే నేను మళ్ళీ కేర్ ఎక్కువ తీసుకుంటున్నాను అనమాట. నా స్కిన్ బ్యారియర్ కూడా డ్యామేజ్ అయింది కదా, అది రిపేర్ చేయడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అండ్ ఈ మధ్యనే నేను అంతకుముందు ఏంటంటే స్కిన్ కేర్ తీసుకున్నప్పుడు ఫేస్కి ఒకటే అప్లై చేసుకునేదాన్ని, నెక్ స్కిప్ చేసేసేదాన్ని. బట్ ప్లీజ్ ఫేస్కి అప్లై చేసుకుందంతా నెక్ కూడా పెట్టుకోండి. ఎక్స్ట్రాగా మిగిలిపోయింది నేను హ్యాండ్స్కి ఇలా అప్లై చేసేస్తాను అనమాట. ఫైనల్గా లాస్ట్లో నేను vitamin C ceramide and vitamin C moisturiser apply చేస్తున్నాను. బయటకు వెళ్ళేటప్పుడు అయితే మాత్రం కేసర్ అండ్ కోజిక్ యాసిడ్ యూస్ చేస్తాను. పూజ చేసేసుకుని ఇంట్లో దీపం వేసుకుంటే చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. నాకు ఇంట్లో దీపం వేస్తే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు ఏంటంటే అమ్మ వాళ్ళు అత్తయ్య వాళ్ళు అందరూ పూజ చేసుకుంటున్నారు. సో టెంపుల్కి వెళ్ళారు. నేను వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తాలే అన్నాను. గారెలు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఈరోజు గారెలు చట్నీ బ్రేక్ఫాస్ట్ అయితే, కానీ నాకు గారెలు చికెన్ అంటే ఇష్టం. మీలో ఎంతమందికి అలా ఇష్టం కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈరోజు లంచ్లోకి వచ్చేసరికి పప్పు అనమాట. అందుకని నేను పొటాటో చిప్స్ కూడా వేయించుతున్నాను. ఈ పొటాటో చిప్స్ కూడా చాలా బాగుంటాయి అనమాట. అండ్ ఇది అయిపోయిన తర్వాత నేను గార్డెనింగ్ చేసేస్తున్నాను. పక్క ఫ్లాట్లో ఆంటీ వాళ్ళది ఒకసారి బెల్ కొట్టేసి ఆంటీ ఏం చేస్తున్నారా అని చెప్ప చూద్దామని చెప్పని ఈలోపు గార్డెనింగ్ చేస్తున్నాను అనమాట. ఈ ఇయర్లో నాకు మామూలుగా ఫస్ట్ నుంచే మొక్కలంటే చాలా ఇష్టం, కానీ ఈ ఇయర్లో ఏంటంటే నేను మళ్ళీ గార్డెనింగ్ చేయడం స్టార్ట్ చేశాను. ఇలా స్టార్ట్ చేసిన తర్వాత నాకు కొంచెం రిలాక్సేషన్గా అనిపించింది. ఈ ఇయర్ నేను చాలా ఫేస్ చేశాను కదా, సో నేను చాలా వరకు పాతవన్నీ మళ్ళీ అలవాట్లు నేర్చుకుంటూ ఉన్నాను. దానివల్ల మళ్ళీ నాకు మైండ్ అంతా రిలీఫ్ అయింది. గార్డెనింగ్ చేస్తే అదొక తెలియని హ్యాపీనెస్ కూడా వస్తుంది కదా. చాలామంది వెజ్జీస్ పెంచుతారు, వాళ్ళకైతే ఇంకా హ్యాపీనెస్ అనిపిస్తుంది నాకు తెలిసి. మాకు కొంచెం ప్లేస్ తక్కువ ఉంటుంది కాబట్టి నేను చిన్న చిన్న మొక్కలే పెట్టేశాను అనమాట, ఆ ప్లేస్లో సరిపడా ఉండేటట్టు. ఇది శంకు మొక్క. ఈ మధ్యన అస్సలు పూలు పూయలేదు, ఎప్పుడో అప్పుడొకసారి అప్పుడొకసారి పూస్తూ ఉంటుంది. ఇప్పుడే కొంచెం కొంచెంగా వస్తున్నాయి అనమాట. ఇది మన స్కిన్కి హెయిర్కి చాలా మంచిది. నేను చాలాసార్లు రెమెడీస్ కూడా షేర్ చేశాను, చెక్ చేయండి కావాలంటే. ఇది నా మంత్లీ హ్యాబిట్ ట్రాకర్ అండి. నేను హ్యాబిట్ ట్రాకర్స్ ఏంటంటే ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ యూస్ చేస్తాను. మీరు కావాలంటే బుక్లో కూడా చేసుకోవచ్చు. నాకేంటంటే కొంచెం డిజిటల్ జర్నలింగ్ కానీ అలాంటివి ఎక్కువ చేస్తూ ఉంటాను. నేను నా ఓన్గానే క్రియేట్ చేసుకుంటానండి. నాకేంటంటే డిజిటల్ ప్రొడక్ట్స్ క్రియేట్ చేయడం అలవాటు కాబట్టి నేను క్రియేట్ చేసేసుకుంటుంటాను. ఇవి సింపుల్ అనమాట. మీరు డిజిటల్గా క్రియేట్ చేసుకోవాలన్నా చాలా ఈజీగా క్యాన్వాలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు, ఫ్రీగానే చేసుకోవచ్చు, లేదంటే బుక్లో అయినా ట్రాక్ చేసుకోవచ్చు. మెయిన్గా స్లీప్ ట్రాకింగ్ ఒకటి, మీరు హ్యాబిట్స్ కానీ ఎక్సర్సైజెస్ కానీ, లేదా మీరు ఆ రోజు ఎలా ఫీల్ అయ్యారు అనేది, ఈ 3 అయినా ఒక్కసారి మీరు ట్రాకింగ్ చేసుకుంటూ ఉండండి. చాలా చేంజెస్ వస్తాయి, మీకు అర్థమవుతుంది మంత్ ఎండింగ్లోనే. ఏ రోజుకి ఆ రోజు ట్రాక్ చేసుకుని మంత్ ఎండింగ్లో మీరు అది ఒక్కసారి చూసుకున్నారంటే మీలో మీకు అంటే చేంజ్ అనేది, డెవలప్మెంట్ అనేది క్లియర్గా తెలుస్తుంది. ఈలోపు నాకేంటంటే నిన్న ఆర్డర్ పెట్టినవి వచ్చేసినాయి అనమాట. అవి కూడా అన్బాక్సింగ్ చేసేస్తున్నాను. ఇది నేను కొత్త బ్రాండ్ నుంచి తీసుకున్నానండి. నాకు చీక్ మీద మార్క్ ఉంది కదా, అది తగ్గుతుంది, మళ్ళీ ఈ లోపే వస్తుందన్నమాట. నేను ఆల్రెడీ మన సబ్స్క్రైబర్స్కి కొంతమందికి చెప్పాను లైవ్లో కూడా. సో దానికోసం స్పాట్ కరెక్షన్ కోసం నేను కొన్ని ప్రొడక్ట్స్ చెక్ చేస్తుంటే నాకు ఈ బ్రాండ్ ఆటోమేటిక్గా తగిలింది. ఇది ఎలా ఉంటుందో చూద్దాం అని చెప్పని తెప్పించాను. ఒక 3 ప్రొడక్ట్స్ అయితే తీసుకున్నాను. సో ఇందులో మెయిన్గా ఫస్ట్ సీరం తీసుకుందామని నేను చూశాను. తర్వాత ఇంకొక 2 ప్రొడక్ట్స్ కూడా నాకు ఇంట్రెస్టింగ్ అనిపించినాయి. టోనర్ ఒకటిను, అది చూద్దాం ఎలా ఉంటాయి అని చెప్పని తెప్పించాను అనమాట. నేను యూజ్ చేసిన తర్వాత మేబీ నెక్స్ట్ మంత్ షేర్ చేస్తాను, లైక్ డిసెంబర్లో అలా షేర్ చేస్తాను. సో మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడు చెక్ చేయండి. ఇది వచ్చేసరికి అసాయా బ్రాండ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి నేను ఎప్పుడు యూస్ చేసేది ఆల్ప్స్ గుడ్నెస్ నుంచి ఫ్లాక్స్ సీడ్స్ జెల్ ఆర్డర్ పెట్టాను. నావి అయిపోయినాయి అనమాట. లాస్ట్ వీడియోలో నేను ఆల్రెడీ చెప్పాను. ఇవైతే కొంచెం కన్వీనియంట్గా ఉంటాయి. ఎప్పుడైనా రెమెడీ చేసుకోవాలి అంటే మనం కూర్చుని అన్నీ ప్రిపేర్ చేసుకునే బదులు ఇలా రెడీమేడ్గా దొరికేస్తుంది. అండ్ మనకి ఒరిజినల్గా న్యాచురల్ది కాబట్టి హ్యాపీగా తీసుకుని అప్లై చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఏదైనా రెమెడీ ప్రిపేర్ చేసుకుని యూస్ చేసేయచ్చు. అరౌండ్ 10, 10:30 కల్లా నా వర్క్ అయితే స్టార్ట్ చేసేసుకుంటాను. అంతే, నా మార్నింగ్ రొటీన్ ఇంతే ఉంటుందండి. ఇది ఎలా అనిపించింది మీకు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు నచ్చిందా నచ్చలేదా అని చెప్తేనే కదా నాకు తెలిసేది. Thank you so much for watching. Take care. Bye.